Q nine న్యూస్కు స్వాగతం. ఏర్గట్ల మండల జిల్లా పరిషత్ హైస్కూల్లో ఈరోజు గంజాయి మత్తు పదార్థాలపై అవగాహన సదస్సు ఏర్గట్ల ఎస్ఐ మచ్చేందర్ రెడ్డి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా మత్తు పదార్థాలపై జరిగే పర్యవసానాలను గురించి చక్కగా వివరించారు.
ఈ రోజుకు ఒక స్పెషల్ డే ఇచ్చింది తెలంగాణ గవర్నమెంట్. ఈ ఒక్క రోజుని సపరేట్గా ఒక అవేర్నెస్ పెట్టండి. ఈ రోజు ఒక సపరేట్ దినంగా ప్రకటించింది. మీ అందరికీ ఏమైనా ఐడియా ఉందా? మా శ్రీధర్, ప్రెస్ వాళ్ళకి ఎవరికైనా ఫోన్ చేసి ఒక చిన్న చెడు అలవాట్లు చెడు అలవాట్లను వదిలేస్తాము, కొత్త లైఫ్ స్టార్ట్ అవుతుంది. లేదంటే లైఫ్ లైఫ్ ఎడిపోతుంది, అర్ధంతరంగా ముగిసిపోతుంది మన లైఫ్. అవునా? కాబట్టి చెడు అలవాట్లకు దూరంగా ఉంటేనే, చెడు అలవాట్లను వదిలేస్తేనే లైఫ్ స్టార్ట్ అవుతుంది మన లైఫ్.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.